హాయ్ అందరికీ నమస్కారం. నేను ఈ వీడియో స్పెషల్గా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కోసం చేస్తున్నా. అన్న రేవంత్ అన్న, దయచేసి పింఛన్లు వేయండి అన్న. ముసలోళ్ళన్న ఇబ్బందులు పడుతున్నారన్న. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత పింఛను 4000కు పెంచుతానన్నారు. 4000కు పెంచే మాట ఏమో కానీ అసలు వచ్చే పింఛనే ఆగిపోయిందన్న. కనీసం ఆ కేసీఆర్ అన్న అధికారంలో ఉన్నప్పుడు అప్పులు చేసిండో ఏం చేసిండో తెలియదు కానీ కనీసం సమయానికన్నా పింఛన్ వచ్చేది వృద్ధులకి. పాపం ఇప్పుడు వాళ్ళ ఇబ్బందులు మామూలుగా లేవన్నా. ఇంట్లో కోడలు అరవక, కొడుకు అరవక, తిండి లేక, బియ్యం లేక ఈడ ఆడ అప్పులు చేసుకుంటున్నారు. గింత లేటుగా నా అన్న వాళ్ళకి పింఛన్లు వేసేది మీరు కనీసం రాష్ట్ర సీఎం అయి ఉండి మీరు ఆలోచించాలి కదన్నా. ఇంత లేటుగా ఎప్పుడన్నా పడిందా అన్న? కొంచెం ఇబ్బంది పడుతున్నారన్న, దయచేసి ఆలోచించండి అన్న. మీరు పెంచే 4000కు ఎప్పుడు పెంచుతారో అది మీ ఇష్టం. కనీసం వచ్చే పింఛన్ ఆయన ఇప్పటి వరకు ఇచ్చేదాన్ని ఇవ్వండి అన్న. దయచేసి వాళ్ళ ఇబ్బందులను అర్థం చేసుకోండి అన్న. కనీసం ఈ మెసేజ్ సీఎం గారికి వెళ్ళే వరకు దయచేసి షేర్ చేయండి అక్కల్లారా, అన్నల్లారా, తమ్ముళ్ళారా, చెల్లెల్లారా, దయచేసి ప్లీజ్.